నమస్తే, నేను Priya. Welcome to Andhra news. Ambedkar వంటి గొప్ప నాయకుల స్ఫూర్తిని భావితరాల వారికి అందించవలసిన బాధ్యత మనందరిపై ఉంది అని మాజీ మంత్రి, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలోని మూడవ డివిజన్ ప్రాంతంలో అంబేద్కర్ భవన నిర్మాణం నిమిత్తం ఉచితంగా స్థలం ఇచ్చిన దాత పాస్టర్ సాధనాల రాజాజీ రమణయ్యపేట వైద్యనగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు మాజీ కార్పొరేటర్ వడ్డీ మణికుమార్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కురసాల కన్నబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఉచితంగా స్థలం ఇచ్చిన పాస్టర్ రాజాజీని ఎమ్మెల్యే కురసాల కన్నబాబు శాలువా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురసాల కన్నబాబు మాట్లాడుతూ మూడవ డివిజన్ ప్రాంతంలో ఎప్పటి నుండో అంబేద్కర్ భవన నిర్మాణం చేయాలి అనే ఆలోచన ఉందని, కానీ స్థలం సమస్య కారణంగా ఇంతకాలం ముందుకు వెళ్ళలేకపోయామని, కానీ పాస్టర్ రాజాజీ ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా స్థలాన్ని ఉచితంగా ఇవ్వడం అభినంద అభినందించదగిన విషయం అన్నారు. మాజీ కార్పొరేటర్ వడ్డీ మణికుమార్ మాట్లాడుతూ మూడవ డివిజన్ శాంతనాపురి కాలనీలో సుమారు ఇరవై సంవత్సరాలుగా అంబేద్కర్ విగ్రహం రోడ్డుపై ఉందని, ఈ విషయాన్ని ఎమ్మెల్యే కురసాల కన్నబాబు దృష్టికి తీసుకువెళ్లగా పాస్టర్ రాజాజీ సహకారంతో ఇన్నాళ్లకు తమ కల నెరవేరుతుంది అని తెలిపారు.
మరి గొడారుగుంట మూడవ డివిజన్ అంబేద్కర్ నగర్ పెద్దల అభిష్టం మేరకు అక్కడ మాకున్నటువంటి స్థలంలో కొంత భాగాన్ని అంబేద్కర్ విగ్రహాన్ని నిలపడానికి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మరి మన నాయకులు కాకినాడ రూరల్ శాసనసభ్యులు కన్నబాబు గారు చాలా శ్రద్ధ తీసుకుని మరి నన్ను కౌరుపెట్టి ఆ స్థలం విషయంలో మరి వారు సహకరించమని అడిగారు. అలాగే ఆ డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి వడ్డే మణికుమార్ గారు మా బ్రదర్, ఆయన కూడా మరి ఎంతో సహకరించి ఆ అంబేద్కర్ విగ్రహాన్ని నిలబెట్టడానికి ఆ స్థలం మా ద్వారా ఇప్పించడానికి కూడా మరి ఎంతో సహకరించారు. అక్కడ అంబేద్కర్ విగ్రహం నిలిపి అక్కడ జరగాల్సినటువంటి అంబేద్కర్ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తారని మరి చాలా సంతోషంగా ఈ విషయాన్ని వ్యక్తపరుస్తున్నాను. నమస్కారం.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మూడవ డివిజన్లో ఒక అంబేద్కర్ విశ్రాంతి మందిరాన్ని నిర్మాణం చేయాలని స్థానిక పెద్దలు ఎప్పటి నుంచో కోరుకుంటూ ఉన్నారు. సుమారుగా పదేళ్ల నుంచి వాళ్ళ కోరిక. అయితే దానికి అక్కడ స్థలం సమస్య ఉంది. అక్కడ మన గౌరవనీయులు పాస్టర్ గారు రాజాజీ గారికి ఒక సొంత స్థలం ఉంది. మేమందరం కూడా రిక్వెస్ట్ చేయడంతో ఆయన దాదాపుగా ఒక సంవత్సరం క్రితమే ఆ స్థలాన్ని ఇవ్వడానికి అంగీకరించారు. ఇప్పుడు ఆ స్థలాన్ని ఇచ్చిన సందర్భంగా రేపు ఎల్లుండి అంబేద్కర్ జయంతి ఉన్న సందర్భంగా ఆయన్ని సత్కరించడం కోసం వాళ్ళందరం ఇక్కడ కలుసుకున్నాం. ఎందుకంటే ఆయనే కానీ సొంతంగా ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా స్థలం ఇవ్వడం వల్ల ఇవాళ అది సాధ్యమవుతుందని చెప్తూ ఆయనకి అందుకే సహకరించినందుకు ఆ స్థానిక పెద్దలు అందరూ కూడా ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. వారందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ అంబేద్కర్ విశ్రాంతి మందిరాన్ని, మంచి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మాటిస్తూ ఉన్నాను. ఈలోగా పెద్దల కోరిక మేరకు రేపు పద్నాలుగో తేదీన దానిలో స్థానికంగా అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకుని అక్కడే దాని కార్యక్రమాలు చేస్తామని పెద్దలు చెప్తున్నారు. తప్పకుండా చేయండి. భవిష్యత్తులో మంచి మందిరాన్ని, విశ్రాంతి మందిరాన్ని నిర్మాణం చేసుకుందాం. అంబేద్కర్ అంటే మనందరికీ స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని భావితరాలకు అందించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేయడం అవసరం చాలా ఉంది. మరొకసారి మనందరి తరపున రాజాజీ గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్దలు మన మాజీ కార్పొరేటర్ మణికుమార్ గారు, మన సీనియర్ నాయకులు పెద్దలు నేరేళ్ళు గారు, అదేవిధంగా గోపి గారు, ఇంకా గగారిన్ గారు, దేవరాజు గారు, సత్యబాబు గారు, గిరి గారు, జాషువా గిరి గారు, మా బెజవాడ సత్యనారాయణ గారు, ఇంకా చాలామంది పెద్దలు నాయకులు అందరూ పాల్గొన్నారు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.